Hello friends, welcome to DV recipes. ఇవాళ రెసిపీ వచ్చేసి చింతకాయ తొక్కు. ఇది చింతకాయ నిల్వ పచ్చడి. సో ఇది మనం అందరూ మ్యాక్సిమం ఎలా చేస్తారంటే రోల్లో దంచి వాటిని చింతకాయలని మిరపకాయలని అలా చేస్తారు కదా. సో రోలు అవి లేని వాళ్ళ కోసం నేను ఎలా చేశానంటే మిక్సర్ గ్రైండ్లో కూడా మనం చింతకాయ పచ్చడి అనేది చేసుకోవచ్చు. సో అలా ఎలా చేయాలనేది ప్రాసెస్లో చూసేద్దాం. సో ముందుగా నేను చింతకాయలని, ఇవి వచ్చేసి 1.5 kg చింతకాయలు, మంచిగా కండ ఉన్నవి చూసి తీసుకోవాలి. ఇంకా ఫ్రెష్ కూడా మంచిగా ఉండాలి. సో వాటిని మంచి కడిగి ఆరబోసేసి మొత్తం ఆరిపోయాకే అలా అవి ఉంటాయి కదా ముందు ఉన్న అవి, ఆ నారలు అనేటివి అన్నీ తీసేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు ఇవి కూడా 1.5 kg తీసుకున్నాను. సో ఇవి కూడా మంచిగా కడుక్కొని, ఫ్రెష్నెస్ చాలా ఇంపార్టెంట్ ఈ చట్నీకి. సో కడుక్కొని మంచిగా నీట్గా ఆరినాకనే ఆ తొడుమలు అనేటివి తీసేయాలి. సో నేను ఇలా తీసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని వీటికి పైన ఉన్న లేయర్ ఉంటుంది కదా చింతకాయలది, సో ఆ లేయర్ మధ్య మధ్యలో అంతా రాకుండా నేను అంతా కూడా అలా పీల్ చేసేసాను, అంటే మొత్తం తీసేసాను ఒక చాకుతోటి. అలా అంటే ఈజీగా వచ్చేస్తుంది. సో అలా అన్నిటికీ తీసేసేసుకుంటే మంచిది. చాలామంది అలాగే కూడా యూజ్ చేస్తారు, కాకపోతే ఇది ముదిరిన కాయలు కాబట్టి అది కొంచెం ఒగరు టేస్ట్ వస్తుంది. సో అలాగే సాల్ట్ వచ్చేసి 600 గ్రామ్స్, మీరు మస్ట్ అండ్ should iodised కాకుండా ఉండాలి సాల్ట్ అనేది. సో ఇది మేతి సీడ్స్ ఇంకా పసుపు, ఇవి కూడా కొంచెం కొంచెం క్వాంటిటీ తీసుకోవాలి. సో కొన్ని అలా చింతకాయలు వేసుకొని ఇప్పుడు నేను చూపించిన సాల్ట్లోనే ఒక 2 టీ స్పూన్ సాల్ట్, ఇంకా మెంతులు ఒక 1 టీ స్పూన్, కొంచెం పసుపు, అన్నిటికీ ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ మొత్తం అనేది పల్స్ మోడ్లో ఉంటుంది కదా మన మిక్సర్లో, గింజలు అనేవి అస్సలు స్మాష్ అవ్వకుండా ఓన్లీ మెల్లగా పల్స్ చేసుకుంటూ ఒక 2-3 టైమ్స్ అలా చేయాలి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే వీటిలో అన్నిట్లోనూ కొన్ని గింజలు ఉంటాయి కదా, అవన్నీ కూడా గింజలు సపరేట్ చేసుకోవాలి. సపరేట్ ఇంకా నారలు, ఇంకా కొన్ని ఏమవుతాయి అంటే కొన్ని చింతకాయలు మంచిగా గ్రైండ్ అవ్వవు. గ్రైండ్ అవ్వకుండా అలాగే లోపల మనకు చూపిస్తున్న విధంగా అలా ఉంటాయి కండ అనేది. సో వాటినన్నిటిని కూడా ఒక సైడ్ చేసుకోవాలి. మిగతా మొత్తం మంచిగా గ్రైండ్ అయిపోయినవన్నీ కూడా అవన్నీ తీసేయడమే, ఇంకా మనకి యూజ్ లేదు వాటితోటి. సో అలా అన్నీ కూడా తీసేసి సన్న సన్న నారలు అలాంటివన్నీ కూడా క్లీన్ చేసేసుకొని మొత్తానికి ఇలా నీట్గా అయిపోయింది. అలా నీట్ చేసుకోవాలి. సో ఇలా మొత్తం అన్ని నారలు అనేటివి క్లీన్ చేసుకున్నాక ఇప్పుడు మనము క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, దాని తర్వాత ఇప్పుడు కొన్ని అనేటివి ఇంకా ఉండిపోయాయి కదా, వాటికి కూడా మొత్తం ఒకసారి పల్స్ మోడ్లో చేసి గింజలన్నీ తీసేసి దాంట్లోనే మిక్స్ చేసుకోవాలి. సో ఇప్పుడు నేను ఈ రెడ్ చిల్లీస్ ఉన్నాయి కదా, ఎర్ర మిరపకాయలు, వీటిని స్మాల్ పీసెస్గా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వాటిని కూడా కొంచెం కొంచెంగా గ్రైండ్ చేసుకోవాలి. సేమ్ అదే జార్లో నేను కొంచెం మిరపకాయలు, ఒక 2 టీ స్పూన్స్ సాల్ట్, ఇంకా పసుపు, ఇంకా కొంచెం మెంతులు, ఇవన్నీ కూడా అన్నీ గ్రైండ్ చేసుకోవాలి. అది కూడా కొంచెం రఫ్గానే ఉంటే బెటర్ ఉంటుంది. తర్వాత మనం చింతకాయతో పాటు మళ్ళీ గ్రైండ్ చేసుకునేది ఉంటుంది కాబట్టి. సో ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ చింతకాయతో ఉంది కదా, దాంట్లోనే ఈ పచ్చిమిరపకాయల పేస్ట్ అనేది కూడా నేను యాడ్ చేస్తున్నాను. సో అలా మొత్తం ప్రాసెస్ అనేది కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ అన్నీ గ్రైండ్ చేసుకుని ఇలా తయారవుతుంది. మొత్తం మనం అనేది చింతకాయ అంతా కింద ఉంటుంది కదా, మంచిగా దాన్ని మిక్స్ చేసేసుకొని మళ్ళీ ఒక్కసారి గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి, అన్నీ కూడా మంచిగా సెట్ అవుతుంది అనమాట. అండ్ టెక్స్చర్ కూడా మనకి కొంచెం మంచిగా స్మూత్గా వస్తుంది. ఇప్పుడు రఫ్ ఉంటుంది కాబట్టి చింతకాయ అనేది. సో అలా మొత్తం స్మూత్ టెక్స్చర్ వచ్చినాక అంత మరీ ఎక్కువ గ్రైండ్ చేయొద్దు, లైట్గానే. సో అలా మధ్య మధ్యలో మెంతులు అవి కనిపిస్తూ ఉండాలి. అలా కనిపించినప్పుడే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇప్పుడు దీన్ని ఏం చేయాలి అంటే, ఇది రెడీ అయిపోయినట్టే. దీనికి ఎలాంటి పోపు అనేది ఇప్పుడే వేయొద్దు. ఒక మర్తమాన్లు అంటారు కదా మన దగ్గర, సో మర్తమాన్ కానీ గ్లాస్ జార్స్ కానీ అలా వాటిట్లో మంచిగా కడుక్కొని డ్రై అయ్యాకే ఎలాంటి తడి లేకుండా కూడా మనం అలా మొత్తం మంచి జాడీలో వేసుకొని 3 రోజుల పాటు దాన్ని మనం తినకుండా పక్కన పెట్టుకోవాలి. అప్పుడే చింతకాయ పచ్చడి అనేది మంచి టేస్ట్గా మనకి తెలుస్తుంది. ఇంకా మొత్తం అన్నిటికీ కూడా పోపు వేయకుండా ఎప్పటికప్పుడు కొంచెం కొంచెంగా తీసుకొని పోపు వేసుకోవడం మాకు అలా అలవాటు. అలా వేయడం వల్లనే చింతకాయ పోపు ఎప్పటికప్పుడు వేస్తేనే టేస్ట్ ఉంటుంది. సో అందుకు నేను 3 రోజుల తర్వాత చింతకాయకి కొంచెం పోపు వేస్తున్నాను. సో కొంచెం ఒక 2-3 టీ స్పూన్స్ ఆఫ్ ఆయిల్లో కొంచెం మెంతులు, జీలకర్ర, ఇంకా మినప్పప్పు ఇవన్నీ కూడా యాడ్ చేస్తున్నాను. మీలో ఎంతమంది చింతకాయ తొక్కు పెట్టారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో పెట్టి చెప్పండి. ఇంకా కొన్ని ఒక 2 రెడ్ చిల్లీస్, ఇంకా కొన్ని గార్లిక్స్, ఇదేస్తే రుచి వస్తుంది. తినాలనుకున్న వాళ్ళు స్కిప్ కూడా చేసుకోవచ్చు, కంపల్షన్ ఏమీ లేదు, కంపల్సరీ అనేది ఏమీ లేదు. సో మనం గ్యాస్ని ఆఫ్ చేసిన తర్వాతే ఈ చింతకాయ తొక్కుని అనేది వేయాలి. లేదనంటే మనం ఏదన్నా గిన్నెలో తీసుకున్నాం అనుకోండి, ఆ గిన్నెలోకి డైరెక్ట్గా వేసేసుకోవడమే. సో ఇలా చాలా బాగుంటుంది. ఇది 1 ఇయర్ వరకు మనకి నిలువ ఉంటుంది. కానీ ఎప్పటికప్పుడు పోపు వేసుకుంటేనే. తర్వాత ఆ చిన్న జార్లోకి నేను అలా ట్రాన్స్ఫర్ చేసేసుకొని రెగ్యులర్ యూస్కి, అంటే ఒక 1 వీక్ 10 డేస్కి యూస్ చేస్తాను. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు DV recipe.